నమస్కారం ఎస్యూస్కి స్వాగతం అమృత స్టేషన్లో భాగంగా పదిహేను కోట్లతో పునరాభివృద్ధి చేయబడిన సుల్లూరుపేట రైల్వే స్టేషన్ను ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఢిల్లీ నుండి వర్చువల్గా ప్రారంభించే కార్యక్రమంలో కేంద్ర గ్రామీణాభివృద్ధి కమ్యూనికేషన్ సహాయక మంత్రి కమసాని చంద్రశేఖర్ పాల్గొన్నారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత కాంగ్రెస్ ప్రభుత్వంలో రైల్వేకు అసలు బడ్జెటే కేటాయించింది లేదని ప్రస్తుత ఎన్డీఏ ప్రభుత్వంలో అత్యధిక నిధులు కేటాయించి అమృత స్టేషన్లో భాగంగా భారతదేశంలో మొత్తం నూట మూడు రైల్వే స్టేషన్లను పునరాభివృద్ధి చేయడం బడ్డాయన్నారు

ఎస్ వెంకటేశ్వర్లు ఐఏఎస్ డిస్టిక్ కలెక్టరేట్ గారిని కూడా ఈ రేటు నేను ఆహ్వానిస్తున్నాను సంతోషంగా ఉంది మన సూనూరుపేట రైల్వే స్టేషన్ ఇంత డెవలప్ డెవలప్ చేసిన అందరికీ కూడా మీ అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ముఖ్యంగా దీన్ని గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రి గారు ధమ్మసాని చంద్రశేఖర్ గారు రైల్వే గురించి ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఇవాళ మన రైల్వే స్టేషన్స్ అన్ని కూడా చెక్ చేసి ఇంత డెవలప్ చేసిన చంద్రశేఖర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అలాగే మన నాయుడుపేట స్టేషన్ గురించి కూడా సార్కి ఇన్ఫామ్ చేయడం జరిగింది అలాగే ఇక్కడ వైజాగ్ వెళ్ళే ట్రైన్స్ కూడా ఆగట్లేదని కొన్ని ట్రైన్స్ ఆగేలా చూడమని కూడా పెమసాని గారికి కూడా మనం ఇన్ఫామ్ చేయడం జరిగింది సార్ వైసీపీ విజయ పరంపరను బద్దలు కొట్టి ముప్పై వేల మెజారిటీతో గెలుపొందిన మహిళా నాయకురాలు సోదరి డాక్టర్ నెలవెల విజయశ్రీ గారికి ఈరోజు రైల్వే అభివృద్ధికి కానీ నియోజకవర్గ అభివృద్ధికి కానీ పాటు పడుతున్నటువంటి పెద్దలు మంచి వ్యక్తి మా నారాయణ రెడ్డి గారికి కానీ మ్యాపుల్లో ఒక లైన్లు మాదిరిగా ఉండే మరి ఈరోజు రైల్వే స్టేషన్స్ ప్రతి ప్రాంతాన్ని కలుపుతూ ఉన్నాయి కేవలం మనిషిని ఒక ప్రాంతం నుంచి ఇంకో ఇంకో ప్రాంతానికి తీసుకువెళ్లే కాకుండా సరుకులు ఆలోచనలు ఆశలను కూడా ముందుకు ఈ రైల్వే మార్గాలు మీ సంగతేమో తెలియదు కానీ నేను కూడా చిన్నప్పటి నుంచి రైల్వేలోనే ప్రయాణించా ఆ రైల్వే స్టేషన్లకు వెళ్తే క్యూలో కూర్చోడానికి సరిగా కుర్చీలు ఉండేవి కాదు బాత్రూములు దుర్గంధంతో ఉండి ట్రైన్ లోపలికి వెళ్తే టాయిలెట్స్ వాడలేని పరిస్థితి ట్రైన్లో ఉండే సీట్లు గురించి కొట్టుకునే పరిస్థితి భారతదేశం అభివృద్ధి చెందిన దేశంలాగా ఉండాలి భారతదేశ ప్రజలు ఒక బస్ స్టాండ్కి వెళ్ళినా ఒక రైల్వే కు వెళ్ళినా ఒక ఎయిర్పోర్ట్కి వెళ్ళినా ఒక అద్భుతమైన ఎక్స్పీరియన్స్ పొందాలి అనేటువంటి ఒక విజన్తో ఈరోజు కేంద్ర ప్రభుత్వం శ్రీ నరేంద్ర మోదీజీ గారు అదేవిధంగా ఒక డైనమిక్ మినిస్టర్ కేపబుల్ మినిస్టర్ విజనరీ మినిస్టర్ అశ్విని వైష్ణవ్ గారు కూర్చొని ఈ రైల్వే వ్యవస్థను మొత్తం కూడా సమూలంగా మార్చివేస్తా ఉన్నారు మీరు చూస్తూ ఉంటే ఒక అద్భుతమైనటువంటి వందే భారత్ ట్రైన్స్ ని ప్రవేశపెట్టారు ట్రైన్ అంటే ఒక వ్యక్తి ఆలోచన దృక్పథం కనిపిస్తుంది అది ఈరోజు ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం అదేవిధంగా ఈరోజు చూస్తే మీరు రైల్వే స్టేషన్స్ ఈ రైల్వే స్టేషన్స్ అన్నిటికీ కూడా అమృత భారత్ అమృత్ భారత్ అనేటువంటి ఒక అద్భుతమైన పేరు తీసుకొచ్చి పదమూడు వందల రైల్వే స్టేషన్స్ అన్నిటినీ కూడా ఆధునీకరణ చేయాలనేటువంటి కృతనిశ్చయంతో ఎక్కడికక్కడ పనులు చేసుకుంటూ వస్తూ ఉన్నారు ఆధునీకరిస్తూ ఉన్నారు ఆ ఈ డెబ్బై మూడు రైల్వే స్టేషన్లకి కేవలం రెండు వేల కోట్ల రూపాయలు ఈరోజు హండ్రెడ్ పర్సెంట్ సెంట్రల్ గవర్నమెంట్ కేటాయించినటువంటి పరిస్థితి ఒక ఈ సుళ్ళూరుపేటలోనే తీసుకుంటే పదిహేను కోట్ల రూపాయలతో అద్భుతంగా నిర్మించారు ఈరోజు చూస్తూ ఉంటే అక్కడ కూర్చునే కుర్చీలు కానీ అదేవిధంగా ఒక డిజైన్ ఒక స్టేషన్ డిజైన్ చేస్తే ఏదో డిజైన్ చేశామనే విధంగా కాకుండా ఆ చుట్టుపక్కల ప్రాంత ప్రజల మనోభావాలకి అదేవిధంగా వాళ్ళ ఆలోచనలకు తగ్గట్టుగా ఈ విధంగా మరి ఈరోజు తీసుకుంటే చెంగాలమ్మ దేవాలయం రూపాన్ని గోపురంగా పెట్టినటువంటి గొప్ప ఘనత ఈరోజు ప్రభుత్వానికి అని మీ అందరూ నేను తెలియజేసుకుంటా ఉన్నాను అదేవిధంగా ఈ ప్రాంతం తిరుపతికి వెళ్ళేవాళ్ళు కానీ పులికాట్ సరస్సుకు వెళ్ళేవాళ్ళు కానీ శ్రీకరి హరికోటకు వెళ్ళేవాళ్ళు కానీ చుట్టుపక్కల ఉన్నటువంటి ఈ శ్రీ సిటీకి కానీ ఏపీఐఏసి ఇండస్ట్రియల్ పార్క్స్ కానీ ఎంతో మంది లక్షలాది మంది ప్రజలు వెళ్తా ఉన్నారు కాబట్టి ఈ ప్రాంతాన్ని ఎన్నుకొని ఈ ప్రాంతాన్ని సమూలంగా మార్పు చేస్తున్నటువంటి ప్రభుత్వం ఈరోజు కూటమి ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం అని కూడా మీ అందరికీ తెలియజేసుకుంటా ఉన్నాను ఎలక్ట్రిఫికేషన్ చేస్తూ ఉన్నారు ఎక్కడ వీలైతే ఎక్కడ రైల్వే ఓవర్ బ్రిడ్జ్లు రైల్వే అండర్ బ్రిడ్జ్లు కడతా ఉన్నారు ఎందుకంటే ఎక్కడా కూడా మాన్యువల్ ఇంటర్వెన్షన్ ఉండకూడదు అదేవిధంగా నగరాల మధ్యలో ఉన్నటువంటి ఆర్యు ఈ రైల్వే లైన్లు ప్రయాణాలకు ఇబ్బంది కాకూడదని ఒకప్పుడు మీరు చూస్తే కేంద్ర ప్రభుత్వం కొంత భాగం రాష్ట్ర ప్రభుత్వం